ZPHS Katlakunta పాఠశాలలో ఈరోజు Food Festival Program conduct చేస్తున్నాం. దీంట్లో పిల్లలు వారి ఇంట్లో వారు మరియు వారి యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయం ద్వారా మా పాఠశాల ఈరోజు మా పాఠశాలలో విద్యార్థులు తయారు చేసిన ఆహార పదార్థాల వాటి యొక్క ఇంపార్టెన్స్ అనేది తెలవడం కోసం వాటి యొక్క ఇంపార్టెన్స్ అనేది ఈరోజు చూస్తున్నాం. తెలంగాణ గుడాలు ఎంత స్వచ్ఛ, అదేవిధంగా తెలంగాణ వంటకాలు. ఏం పేరు అది? What is the name? పులిహోర, తర్వాత కుడుము, పాయసము, స్వీటు, మక్కగడక. పురాతన కాలంలో మన పెద్ద మనుషులందరూ కూడా తాగి బలంగా ఉన్న ఆహార స్వీటు. సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు బలం కోసము పూజ తర్వాత తీసుకునే ఆహార పదార్థం. ప్రోటీన్ కూడిన ఆహార పదార్థాలు, మొలకెత్తిన విత్తనాలు, పల్లీలతో తయారు చేసిన లడ్డూలు, సంకటి. 7వ తరగతి విద్యార్థిని ఇరుసశ్రీ తయారు చేసిన రాగి సంకటి మరియు దానికి చట్నీ. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి జాతరలో కూడా కనిపించేటివి ఏంటి? పేలాల బెల్లం ముద్దలు, చాలా బలమైనవి. స్వీటు ప్రస్తుత కాలంలో ఈ సీజన్లో ఎక్కువ లభించేటివి. ట్రెడిషనల్ ఫుడ్ ఉడికేసిన అనపకాయ. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారు. పల్లీల ముద్దలు, విద్యార్థి కాంపెల్లి సాత్విక్. అమ్మ బెల్లం. ఇంకా ఇదేంటిది? డబల్ కమీటా. డబల్ ఇదేంటిది? ఓయ్ ఏంటిదిరా? ఏంటిది వాళ్ళ? ఓయ్ సైడ్ ఇయ్యరు కొద్దిగా. ఏంటి రవి? బజ్జీ. అయ్యా సార్. మా అల్లరి పిల్లల 6వ తరగతి విద్యార్థులు తయారు చేసిన లడ్డూలు, అటుకులు, నువ్వుల ముద్దలు, నువ్వుల చట్నీ, కాకరకాయ చట్నీ, కుడుములు, మినపప్పుతో తయారు చేసిన వంటకము, బూరెలు, పప్పు, చపాతి, వరిపిండితో తయారు చేసిన రొట్టె, పూర్తి ట్రెడిషనల్ మక్క కడక, పెరుగు, వక్కకారము, అంబలి. విద్యార్థిని 6వ తరగతి విద్యార్థిని నేచురల్ ఫుడ్ తయారు చేసుకొచ్చింది బండపల్లి సంజన. క్యారెట్ హల్వా, అరిసిని, మినప్పప్పు, మక్క గడక, పెరుగు, మక్క గడక, పప్పు, గర లడ్డూలు.
ఎస్, పొటాటో కర్రీ మరియు చపాతీ.
అదేంటి డాన్స్ చేపిస్తాను.
రుచిత
నేచురల్.
చెప్పు.
కుడుములు. నేచురల్.
కుడుములు.
Nutrient food.
అరే రైట్.
Open it. మినుము మినుము మినుము, చలికాలం తినాలి. చలికాలం తినాలి అది.
ప్రస్తుత చలికాలం తినవలసిన ఆహార పదార్థం మినుము లడ్డూలు.
మినుము లడ్డూలు. ఇది నేచురల్. ఏ విటమిన్? పచ్చకూర, పచ్చకూర. ఏ విటమిన్?
తోటకూర, తర్వాత మక్క గడక, తోటకూర.
ఏ విటమిన్? అక్క కడక. ఏ విటమిన్? ఏ విటమిన్?
బలవర్ధకమైన ఆహారం పిల్లలు తయారు చేసుకొచ్చారు. వారికి వారి యొక్క తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జడ్జీలు Ravi sir, Ramadevi madam, Imam sir, parent. ఉండండి రా, ఉండండి, ఎందుకు వెళ్తున్నారు? చక్కగా పార్టిసిపేట్ చేశారు పిల్లలందరూ. గుడాలు, అనపకాయ. ప్రస్తుతం మన సీజన్లో మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అనప గుడాలు, తర్వాత అనపకాయతో ఉడికేసుకొని చేలల్లోనే కండకేసుకోవడం చెప్పి అంటుంటారు. అది కూడా తింటూ ఉంటారు. ఇప్పుడు అది టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఇదేంటి? పల్లి లడ్డు, పల్లీలు మరియు బెల్లం. బెల్లం అనేది రక్తానికి వృద్ధి చేస్తుంది. పల్లి అనేది ప్రోటీన్స్. ఆపేసి రాగి సంగటి, రాగి సంగటి దాదాపు ఇప్పుడు ప్రజల్లో ఎవరు కూడా తయారు చేసుకోలేదు. గతంలో 50 సంవత్సరాల క్రితం అందరూ కూడా రాగి సంగటి తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు అది టేస్ట్ చేస్తాను నేను. రిసెస్ట్రీ తయారు చేసుకొచ్చింది. దీనికి చట్నీ కొద్దిగా. వావ్, what taste! చట్నీతో బాగుంది. ఆపేసాయి. ముద్దలు, పల్లీల ముద్దలు, దాంతో పాటుగా కూడా పేలల ముద్దలు. నేను చిన్నగా ఉండగా చాలా ప్రాంతాల్లో అన్ని జాతరలో కూడా ఇవి కనిపించేదండి. బెల్లం మరియు పేలలు. ఆపేసాయి. Ravi sir interaction with students. వారు తెచ్చిన ఆహార పదార్థాలు, వాటి యొక్క విలువలు తెలుసుకుంటూ నమోదు చేసుకుంటున్నారు.
గింజల లడ్డూలు అన్నట్టు డ్రై ఫ్రూట్స్. ఇది 17+ ఇంగ్రీడియంట్స్తోని చేసినాం అన్నట్టు. ఇది హై ప్రోటీన్ కాబట్టి ఎస్పెషల్లీ ఇయర్లో వన్ సారి తినాలా. ఎస్పెషల్లీ వింటర్ సీజన్లో మనకు తినాలన్నట్టు. ఇందులో 18+ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అన్నట్టు. దీన్ని మనం తింటే మనకి ఏంటంటే ప్రోటీన్స్ అనేది, carbohydrates, proteins, Balance diet అన్నీ మనకు అన్ని ఇస్తాయి అన్నట్టు.
Balance diet.
గుడాలు చాలా మంచిది, హెల్త్కి మంచిది, ఎనర్జీని ఇస్తుంది.
గొల్లపల్లి శ్రీనిధి తయారు చేసిన వంటకం స్టార్ట్ చెప్పు.
ఈరోజు నేను చేసింది పల్లి అండ్ బెల్లం కలిపి లడ్డూలు తయారు చేశాను. ఇది తినడం వల్ల ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ చాలా బాగా ఉంటాయి. పల్లి అండ్ లడ్డు కలిపి తినడం వల్ల మనకి రక్తం శుద్ధి చాలా బాగా అవుతుంది. అనారోగ్యానికి పాలవకుండా చాలా బాగా ఉంటారు.
అది వాళ్ళ అమ్మ తయారు చేసిన వంటకం, తెలంగాణ కుడుములు special.
Proteins, minerals, carbohydrates, ingredients, oil, mustard seeds, chilli, onions. These are proteins. These are
Useful to health.
so many people are eating.
10వ తరగతి విద్యార్థిని జయంతి తయారు చేసిన వంటకము వాళ్ళ పేరెంట్తో కూడా రావడం జరిగింది. సంతోషము. తయారు చేసిన వంటకము చూద్దాం ఇప్పుడు.
These are methi chips. This methi chips is made up of wheat flour and methi leaves. The methi leaves fights against diseases like cancer and diabetes.
Very good, thank you.
చెప్పు. పెరుగు, కారం, ఆనియన్స్, జొన్నంబలి, అరిపిండి రొట్టె, బూరప్ప, పప్పు,
మినప్పప్పును
నువ్వుల లడ్డూలు, మిరప నువ్వుల చట్నీ, bitter gourd
bitter gourd chutney start.
అటుకులు, రవ్వ లడ్డు సార్, మిర్చి సార్, అవి పెరుగు సార్, కొత్తిమీర ఆకు సార్, నూనె.
చెప్ చెప్.
సేమియా, కిస్మిస్.
6వ తరగతి విద్యార్థి మన్నన్ అలీ వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. తయారు చేసిన వంటకం గురించి వివరిస్తారు.
డ్రై ఫ్రూట్స్ వేసి నెయ్యిలో వేయించి, సేమియా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి మిల్క్ వేసి అందులో చేసినాం.
మంచి ఆహారం తయారు చేసుకొచ్చారు. ఎక్కువగా సర్వసాధారణంగా మన తెలంగాణలో ముస్లిమ్స్ ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. మంచి ఆహారము, ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, విటమిన్స్ కూడా ఉంటాయి. మన్నన్ రైట్.
చెప్పమ్మా.
సార్, బెల్లం తోటి చేసినాయి సార్. ఐరన్ ఉంటుంది, పిల్లవాళ్ళకు మంచిగా బలం అని చేసినాం.
గవ్వలు.
గవ్వలు.
రాజయ్య సారు అనపకాయ టెస్ట్ చేస్తున్నారు.
ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది.
సార్, ఇలా ప్రోటీన్స్ ఉంటాయి. ఇది తినడం వల్ల షుగర్ రాదు, షుగర్ హెల్తీ ఉంటారు. ఈ ఐరన్ ఉంటాయి ఇలా. కాదు. ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి సార్, మంచి షుగర్ వేయాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ చేసి చేస్తారు, సో హెల్తీగా ఉంటుంది ఇది.
హర్షిని.
పొటాటో కర్రీలో కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, చపాతీలో కార్బోహైడ్రేట్స్, లో షుగర్.
చెప్పు.
డబల్ కమ్.